రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
ఓల్గా మిశ్రా యుక్రెయిన్ దేశస్థురాలు. మనసు మాత్రం భారతీయం. మన దేశం అంటే ఎంతో ఇష్టం. మన సంస్కృతి సాంప్రదాయాలు అంటే పిచ్చి. భరతనాట్యాన్ని అభ్యసించారు. హిందీ భాష నేర్చుకున్నారు. చక్కగా హిందీ మాట్లాడుతూ తన యూట్యూబ్ ఛానల్ ఓల్గా మిశ్రాలో వీడియోస్ అప్లోడ్ చేస్తుంది. ఈ వీడియో చూడండి. యుక్రెయిన్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అది మన ఇండియన్ స్టైల్లో చేస్తున్నారు. తన ఫ్రెండ్స్, రిలేటివ్స్తో కలిసి ఆనందంగా ఈ వేడుకను జరుపుకుంటున్నారు. ఈ కృష్ణ ఆలయంలో లక్ష్మీ అమ్మవారి ఫోటోను, నటరాజస్వామి ప్రతిమను, త్రిశూలాన్ని చూడండి. గణపతి మంత్రాన్ని, సరస్వతి మంత్రాన్ని, నవగ్రహ మంత్రాన్ని చక్కగా పాడుతున్నారు. అందరూ భక్తితో దేవుడి ధ్యాసలో గడుపుతున్నారు. ఈ వీడియోలో చూడండి.
सरस्वती नमस्तुभ्यं वराधिकामिरूपिणी विद्या आरम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
ఎంత అద్భుతంగా సరస్వతి స్తోత్రం ఎంతో భక్తితో చెబుతుంది కదా. యుక్రెయిన్ వాసులకు భరతనాట్యాన్ని నేర్పుతుంది. వారి దేశస్థులకు ఎందరికో మన నాట్యాన్ని తెలియజేస్తుంది. ఎన్నో ప్రదర్శనలు ఇస్తుంది. ఈ వీడియోలో యుక్రెయిన్ రాజధాని కీవ్లో జరిగిన ఆయుర్వేద యోగా మహోత్సవ్ విశేషాలు తెలుపుతుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. యుక్రెయిన్ ఇండియా ఫ్రెండ్షిప్ ముప్పై సంవత్సరాల నుండి బలంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో యోగా, ఆయుర్వేద గురించి ఎన్నో విషయాలు తెలియజేస్తారు. కొందరు ఆధ్యాత్మిక గురువులు, ప్రొఫెసర్లు ఈ కార్యక్రమానికి వస్తారు. ఎన్నో అద్భుత విషయాలను తెలియజేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి అని తెలియజేస్తుంది. మన స్వాతంత్ర దినోత్సవం రోజున శుభాకాంక్షలు తెలుపుతూ మన జాతీయ గీతాన్ని ఆలపిస్తుంది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
ప్రతి పండుగకు శుభాకాంక్షలు తెలియజేస్తుంది. నవరాత్రులు, మహాశివరాత్రి, దీపావళి, హోలీ ఇలా ప్రతి పండుగకు తన నాట్యంతో అద్భుతంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
नमस्ते दोस्तों, आपने सुना होगा कि यूक्रेन में वॉर चल रहा है। चौबीस तारीख सुबह पाँच बजे को मैं बम ब्लास्ट से उठ गई।
ఉదయాన్నే బాంబుల దాడి శబ్దానికి లేచాను. సైరన్ మోగింది. అందరూ అండర్ గ్రౌండ్ మెట్రోలో తలదాచుకుంటున్నారు. సరైన ఆహారం, వసతులు లేవు. ఎంతో భయానకంగా, బాధాకరంగా ఉంది అని తెలియజేస్తుంది. ఇంకా ఎన్నో అద్భుత విషయాలు, విశేషాలు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తుంది. మన సంస్కృతి సాంప్రదాయాలను ఎంతగానో ఇష్టపడుతున్న ఈ యుక్రెయిన్ మహిళకు శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.